సిద్ధ రాఘవరావు రాజకీయంగా చేసినటువంటి తప్పులేంటి, దానివల్ల ఆయనకి ఎలాంటి ఇబ్బందులు వచ్చాయో ఒకసారి చూద్దాం. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది తెలుగుదేశం పార్టీలో మినిస్టర్గా కొనసాగిన ఆయన తర్వాత తప్పనిసరి పరిస్థితిలో చంద్రబాబు నాయుడు గారు మీరు ఎంపీగా వెళ్ళాలని చెప్పారు. సో బాబు గారి ఆదేశాల అనుసారం ఆయన ఎంపీగా పోటీ చేయడం జరిగింది. అయితే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రభంజనంలో సిద్ధ రాఘవరావు గారు కూడా ఓడిపోవడం జరిగింది. సిద్ధ రాఘవరావు ఓడిపోయిన తర్వాత రాష్ట్రంలో వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి ముఖ్యంగా తెలుగుదేశం పార్టీకి ఆర్థికంగా ఎవరైతే వెన్నుదన్నుగా ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఒక టార్గెట్ చేసింది. ఆ టార్గెట్ చేసినప్పుడు అందులో సిద్ధ రాఘవరావు గారు, ప్రకాశం జిల్లా నుంచి గొట్టిపాటి రవికుమార్ గారు, పోతుల రామారావు గారు, వీళ్ళందరికీ కూడా గ్రానైట్ క్వారీస్ ఉన్నాయి. ఈ క్వారీల మీద పరిమితిని మించినటువంటి తవ్వకాలు జరిపారు, క్వారీల్లో అవకతవకలు జరిపాయని చెప్పేసి ఇన్కమ్ ట్యాక్స్ని విధించడం జరిగింది. అలాగే క్వారీలని పరిమితిని మించి తవ్వుకున్నారు కాబట్టి పర్మిషన్, లీజ్ పర్మిషన్ రద్దు చేస్తున్నామని చెప్పేసి చెప్పడం జరిగింది. అలాగే సిద్ధా రాఘవరావుకి దాదాపుగా మూడు వందల కోట్ల రూపాయల పెనాల్టీ విధించారు. అలాగే పరిమితిని మించి తవ్వకాలు జరిపారని చెప్పేసి, అంటే అనుమతులు మించి తవ్వకం జరిపారని చెప్పేసి వాళ్ళ వ్యాపార సంబంధమైన అంశాలన్నింటినీ కూడా నోటీసులు అందించారు. అయితే సిద్ధ రాఘవరావు చేయాల్సినటువంటి ఏకైక ఇక్కడే సిద్ధ రాఘవరావు తన రాజకీయ భవిష్యత్తుని ఒక అతిపెద్ద తప్పిదం చేశాడు. సిద్ధ రాఘవరావు తనకున్నటువంటి పరిచయాల్లోనూ లేకపోతే ఎన్డీఏ గవర్నమెంట్కి అప్పటికి సీఎం రమేష్ గారు కానీ సుజనా చౌదరి గారు కానీ why BJP పార్టీలో చేరిపోవడం జరిగింది. జమ్మలమడుగు ఆదినారాయణ రెడ్డి లాంటి వాళ్ళు కూడా బీజేపీలోకి వెళ్ళిపోయారు. సిద్ధ రాఘవరావు ఆ రోజు బీజేపీ పార్టీలోకి వెళ్ళిపోయినట్లయితే ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారికి ఏదో ఈ యొక్క పర్మిషన్ని మళ్ళీ పునరుద్ధరించడానికి లేకపోతే ఏదైనా సంథింగ్ కానీ పెద్ద ఎత్తున ముడుపులు అయితే జగన్మోహన్ రెడ్డికి చెల్లించడం జరిగింది. ఇది అన్అఫీషియల్ మ్యాటర్, చెల్లించడం మాత్రం వాస్తవం, దానికి ఆయనకి కూడా తెలిసిన విషయమే. అదే అమౌంట్ని అదే లాంటిది ఏమైనా ఉన్నా బీజేపీలో పార్టీ ఫండ్గా కానీ దానికన్నా కన్వర్ట్ చేసి ఇవ్వగలిగినట్లయితే, బీజేపీ పార్టీలో జాయిన్ అయినట్లయితే ఖచ్చితంగా ఈరోజు అలయన్స్ తెలుగుదేశం పార్టీ దాదాపుగా ఈ ఐదు సంవత్సరాలలో బీజేపీ పార్టీలో ఉన్నట్లయితే ఆయన మీద ఎలాంటి దాడులు చేయడానికి కానీ ఏ విధమైన ఇబ్బందులు పెట్టడానికి కానీ అవకాశం ఉండేది కాదు. ఇక రెండు వేల ఇరవై నాలుగులో ఖచ్చితంగా ఈరోజు తెలుగుదేశం పార్టీ బీజేపీ జనసేన పొత్తులో భాగంగా దర్శి నియో వాళ్ళకి ఎట్లాగో పది ఎమ్మెల్యే సీట్లు ఇవ్వాలి కాబట్టి ఈ దర్శి నియోజకవర్గాన్ని కూడా ఖచ్చితంగా బీజేపీకి కేటాయించినట్లయితే సిద్ధ రాఘవరావు సింబల్ మీద పోటీ చేయడానికి వచ్చేవాడే. ఏదైనా ఇప్పుడు ఏదైతే పార్టీ ఆఫీస్కి పిలిచి బెదిరిస్తే నువ్వు కంటెస్టెంట్ చేయకూడదు, లేకపోతే నీ అది చూస్తాం ఇది చూస్తాం అనే ఛాన్స్ అయితే జగన్మోహన్ రెడ్డికి ఉండేది కాదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో అయితే పులే కానీ బీజేపీ దగ్గర మాత్రం వాళ్ళు ఏం చెప్తే తినాల్సింది. ఈయన మూడు వందల కోట్లు వేస్తానంటే వాళ్ళు మూడు వేల కోట్లు వేస్తారు పైన పైన. కాబట్టి జగన్మోహన్ రెడ్డికి ఆ ఛాన్స్ ఉండేది కాదు. బీజేపీ తరఫున కంటెస్టెంట్ చేసేవాడే సిద్ధ రాఘవరావు గారు. సో తదనుగుణంగా రాజకీయంగా రెండు వేల ఇరవై నాలుగులో పోటీ ఉండేవాడు, ఆయనకు ఒక రాజకీయంగా ఒక పార్టీ పరంగా సపోర్ట్ ఉండేది. ఈరోజు మనం తెలుసుకోవాల్సిన చిన్న విషయం ఏంటంటే సిద్ధ రాఘవరావు గారు నిన్న దాదాపుగా ఎమ్మెల్యేగా పోటీ చేయాలని వైసీపీ తరఫున కంటెస్టింగ్ చేయాలని టికెట్ కోసం విపరీతంగా ప్రయత్నం చేశాడు. అక్కడ టికెట్ అనేది కొన్ని అనివార్య కారణాల వల్ల బూచేపల్లి శివప్రసాద్ రెడ్డికి ఇవ్వటం జరిగింది. ఆ ఇవ్వటం జరిగినప్పుడు నిజంగా చెప్తున్నా, ఆ రోజే పార్టీలో తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి కొంతమంది నాయకులందరూ కూడా ఆయనకి బీ పోటీ చేస్తే వైసీపీ తరఫున పోటీ చేయాలని ఉంది అని మనసులో ఫిక్స్ అయిన తర్వాత అలాంటి నాయకుని పోయి బతిలాడటం అనేది ఈరోజు రాజకీయంగా దర్శి నియోజకవర్గంలో అతిపెద్ద తప్పు చేయడానికి కారణం కూడా అది వాస్తవ విషయం. ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది నాయకులుని ఆయన స్వార్థ ప్రయోజనాల కోసం సిద్ధా వస్తే గెలుస్తాడు, సిద్ధా వస్తే గెలుస్తాడు అని హైప్ క్రియేట్ చేసి అక్కడ పార్టీ దగ్గర నుంచి ఒక గందరగోళ పరిస్థితి సృష్టించి, సరే ఏదో కొత్తగా ఇప్పుడు వైసీపీ నుంచి మాగంటి ఇలాంటి వాళ్ళు చేరుతున్నప్పుడు వాళ్ళతో పాటు సిద్ధారాఘవరాన్ని కూడా చేర్పించాలని ప్రపోజల్ తీసుకొచ్చినప్పుడు అక్కడి నుంచి మొదలుపెట్టి ఒక ఒక నాయకుడు రెండు రోజులు రండి, రెండు రోజుల తర్వాత చెప్తాను, మూడు రోజుల తర్వాత చెప్తాను అని దాదాపుగా ఇరవై రోజులు ఇరవై రోజులు టయాన్ని వేస్ట్ చేశాడు. చివరగా చంద్రబాబు నాయుడు గారు అల్టిమేట్గా ఒకటే జారీ చేశారు, మీరు వస్తే రండి, రాకపోతే అభ్యర్థులకైతే ఇబ్బంది లేదు తెలుగుదేశం పార్టీకి. దాకా కూడా ఆయన మీద కొంత సాఫ్ట్ కార్నర్ ఉండేది, ఏదో తప్పనిసరి పరిస్థితుల్లో వెళ్ళిపోయాడు అది ఇది ఉండేది. కానీ ఇప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డి చెప్పినటువంటి స్క్రిప్ట్ని ఆయన అమలు చేశాడు. రెండు రోజులు ఆగండి, మూడు రోజులు ఆగండి, రెండు రోజులు ఆగండి, మూడు రోజులు ఆగండి అని సజ్జల రామకృష్ణారెడ్డి గారు చెప్పిన స్క్రిప్ట్ని ఆయన అమలు చేశాడు. తీరా చంద్రబాబు నాయుడు గారు ఫైనల్గా చెప్పిన తర్వాత ఎట్లాగో నాకు ఎట్లాగో వైసీపీలో టికెట్ లేదు, ఎట్లాగో ఇక్కడైతే సీట్ ఆఫర్ చేస్తారు, ఆయన వ్యూహం ఫలించింది. మామూలుగా ఏదైనా నాయకుడి ద్వారా పోతే పెద్ద ఎత్తున ఖర్చు అయితే, అలా కాకుండా ఈ మండల నాయకులతో మాట్లాడాడు కాబట్టి సెట్ చేద్దామనే ఉద్దేశంతో ఆయన తీరా అంతకుముందు దాకా యూట్యూబ్ ఛానల్స్లో మాత్రమే సిద్ధా రేపు వస్తాడు, ఎల్లుండి వస్తాడని చెప్పింది. తర్వాత వచ్చేసరికి పెద్ద పెద్ద వెబ్ పేజెస్లో కూడా రావడంతో ఆయన్ని jagan క్యాంప్ ఆఫీస్కి పిలుచుకున్నాడు. ఇక్కడ మళ్ళీ రాజకీయంగా తప్పు చేశాడు. ఆల్రెడీ గవర్నమెంట్ లేదు, రెండు వేల ఇరవై నాలుగులో వస్తో రాదో లేదు, వచ్చినా నీకు ఆల్టర్నేట్ బీజేపీ పార్టీ ఉంది. ఒకవేళ బీజేపీ గవర్నమెంట్ ఫామ్ అయితే బీజేపీలోకి వెళ్ళొచ్చు, కాంగ్రెస్ గవర్నమెంట్ ఫామ్ అయితే కాంగ్రెస్లోకి వెళ్ళిపోవచ్చు. నీకు ఆల్రెడీ సీట్ ఆఫర్ చేసినప్పుడు, ఎమ్మెల్యే సీట్ ఆఫర్ చేసినప్పుడు ఓకే సార్ మీరు నాకు సీట్ ఇస్తారన్నారు, ఏమన్నా నేను డెసిషన్ తీసుకోవాలి, వన్ డే టైం ఇవ్వాలని చెప్పేసి బయటికి రావాలి. కానీ ఆయన వచ్చిన తర్వాత నేను పార్టీలోనే కొనసాగుతాను, ఇంకా నేను పార్టీలోనే ఉంటాను అని చెప్తే పొలిటికల్గా ఇప్పుడు ఎవరు ఫ్యూచర్ పోయింది. ఆయన రేపంటే జగన్మోహన్ రెడ్డి వస్తే ఆయనకేదో న్యాయం చేస్తారంట. రెడ్డి వస్తే వాళ్ళ కుమారుడికి ఏదో టీటీడీ బోర్డు చైర్మన్లో చైర్మన్ టీటీడీ బోర్డు ఒక మెంబర్గా ఇచ్చేశాడు. ఇంకా జగన్మోహన్ రెడ్డికి రేపు ఏం చేస్తాడు? పొలిటికల్గా నీకు ఏం సపోర్ట్ చేస్తాడు? ఇక్కడ స్టాండర్డ్ అభ్యర్థిగా నువ్వు తెలుగుదేశం పార్టీ తరఫున స్టాండర్డ్ అభ్యర్థిగా ఫిక్స్ అయిపోతావు. అలాంటి సుస్థిర స్థానాన్ని పోగొట్టుకొని ఏదో చిన్న బెదిరింపుకే నువ్వు భయపడిపోయి నువ్వు ఇవ్వలేనివాడివి మూడు నియోజకవర్గంలో ఉన్నటువంటి కార్యకర్తలకు ఏం సపోర్ట్ ఇస్తావు? Chandrababu Naidu Sidda Raghavarao tiger tiger tiger, Prakasam జిల్లా టైగర్ టైగర్ అని అన్నాడు. ఇప్పుడు ఇప్పుడు అర్థమైంది ఇప్పుడు అర్థమైంది ఇంత చిన్న బెదిరింపుకే మీరు సైలెంట్ అయిపోయారంటే మీ రాజకీయంగా మిమ్మల్ని కార్యకర్తలు ఎవరు మీకు సపోర్ట్ ఇస్తారు? కాకపోతే మీ దగ్గర డబ్బు ఉందని ఆ డబ్బు కోసం ఆశపడి ఇలాంటి ఒకరిద్దరు ఎవరో బయటకు వచ్చి మాట్లాడతారు. వీళ్ళు మాట్లాడమనండి, వీళ్ళు మాట్లాడమండి, అధిష్టానం వాళ్ళని కూడా సస్పెండ్ చేయడానికి రెడీగా ఉంటుంది.
ఇంకా రెండు వేల ఇరవై నాలుగులో మీకు ఇంకా ఏ పార్టీ తరపున రాజకీయంగా పోటీ చేసే అవకాశం ఉంటుంది? రెండుసార్లు మీరు టీడీపీకి ఇచ్చినటువంటి బెస్ట్ ఆఫర్స్ని పోగొట్టుకున్నారు. ఇక రాజకీయంగా మీరు ఇంకా రేపు ఎట్లా ఎదుగుదల అవుతారు ఒకసారి ఆలోచించుకోవాలి సిద్ధ రాఘవరావు గారు. ఇది వాస్తవ విషయం. ఈరోజు మద్దిశెట్టి వేణుగోపాల్ గారిని కూడా పిలిచారు. టికెట్ అనౌన్స్మెంట్ అవ్వటం వల్ల కొద్దిగా ఆగారేమో కానీ, లేకపోతే మద్దిశెట్టి వేణుగోపాల్ అయితే ఖచ్చితంగా ఖరాఖండిగా జగన్మోహన్ రెడ్డి చెప్పేవాడు. ఎందుకంటే వాళ్ళ నాన్నకే చెప్పాడు, మీది ప్రకా ఒంగోలు దగ్గర మీది పేస్ కాలేజీ ఉంది, దాన్ని మూసేపిస్తామని అంటే, కాబట్టి నేనేం అమెరికాలో మాకు వెల్ సెటిల్డ్ అండి, మాకేం ఇబ్బంది లేదు, మా కార్యకర్తల మీద కేసులు విత్డ్రా చేసుకుంటేనే నేను మీ మీద ఏదైతే ఆ కేసు ఉందో దాన్ని విత్డ్రా చేసుకుంటానని చెప్పి కాంప్రమైజ్ అయ్యాడు. దాన్ని తను కాంప్రమైజ్ అవడంతో పాటు తన కార్యకర్తలను సేవ్ చేసుకున్నాడు. నువ్వేం చేసావు? రెండు వేల పన్నెండులో నీకోసం సర్పంచ్ ఎలక్షన్లో ఏరాయపాలెంలో ఉన్నటువంటి ఆమె చనిపోతే ఆ శవాన్ని ఇక్కడ తీసుకొచ్చి పెద్ద గొడవై గందరగోళం అయ్యి చాలామంది రాళ్ళు విసిరేసుకున్నప్పుడు కేసు పెట్టారు, పెట్టి కేసులు పెట్టారు. దాన్ని నువ్వు ఐదేళ్ళు మంత్రిగా ఉండి ఏ ఏమన్నా చేసావు? ఏం చేయకుండా దిగిపోయావు. దాన్ని కనీసం క్లోజ్ చేయకుండా దిగిపోయావు. ఈ ఐదు సంవత్సరాల ఎలక్షన్స్ వచ్చిన ప్రతిసారి, ఎలక్షన్స్ కానీ లేకపోతే ఏదైనా విషయం జరిగిన ప్రతిసారి ఎవరైతే అందులో మేము అందులో ఉన్నారో వాళ్ళందరినీ కూడా పిలిచి వాళ్ళ మీద ఒకరోజు ముందు పోలీసులు కౌన్సిలింగ్ పెట్టడం మొదలుపెట్టారు. నువ్వు ఐదే నువ్వు మంత్రిగా ఉండి నీ కోసం పార్టీ కోసం కొట్లాడిన కార్యకర్తల్ని ఏం చేసావు? నువ్వు ఏం చేయలేకపోయావు. ఈరోజు నీకు కాలకాలికి వచ్చిన అవకాశాన్ని కూడా వదిలేసుకున్నావు.